Hello friends, welcome back to our channel. ఒక్కోసారి కారణమేమీ లేకుండానే దిగులుగా అనిపిస్తుంది. విలువైన వస్తువులేవో పోగొట్టుకున్నట్లు ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా చికాకేస్తూ ఉంటుంది. ఆ తర్వాత కాసేపటికి ఇష్టమైన వారెవరో కనిపిస్తేనో, ఏదైనా మంచి వార్తలు వింటేనో, ఏమైనా మంచి ఆహారం తింటేనో మూడ్ సరైపోతుంది. ఇది మనసు చేసే మాయాజాలం. ఇదంతా జరగడానికి మన శరీరంలో ఉండే డోపమైన్ అనే హార్మోన్ విడుదలలో తేడాలు రావడమే కారణమని నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియోలో మంచి మూడ్లోకి తీసుకొచ్చే ఆహార పదార్థాలేంటో తెలుసుకుందాం. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నట్స్లో అమైనో యాసిడ్స్ సమృద్ధిగా ఉంటాయి. అమైనో యాసిడ్కు డోపమైన్ విడుదలను చేసే సామర్థ్యం ఉంది. ఒక అధ్యయనం ప్రకారం నట్స్లో టైరోసిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఈ టైరోసిన్ విచ్ఛిన్నమైతే డోపమైన్గా తయారవుతుంది. వేరుశెనగలు, బాదం, గుమ్మడి గింజలు, నువ్వులలో టైరోసిన్ పుష్కలంగా ఉంటుంది. వీటిని స్నాక్స్గా తీసుకుంటే ఉల్లాసంగా, ఆనందంగా ఉంటారు. కాఫీ. సాధారణంగా చాలా మందికి మూడ్ బాగోలేనప్పుడు లేదా తలనొప్పిగా అనిపించినప్పుడు మంచి ఫిల్టర్ కాఫీ తాగుతూ ఉంటారు. దాంతో సాడ్ మూడ్ కాస్త తిరిగి హ్యాపీ మూడ్గా మారిపోతూ ఉంటుంది. ఒక పరిశోధన ప్రకారం రోజు సుమారు బిలియన్ మందికి పైగా కాఫీ తాగుతూ ఉంటారు. రోజు కాఫీ తాగే వారికి డిప్రెషన్ కూడా కాస్త దూరంలోనే ఉంటుందని కొన్ని సర్వేలలో తేలింది. కాబట్టి నిద్రలేచి బ్రష్ చేసిన వెంటనే కాఫీ తాగే అలవాటున్నవారు దానిని కొనసాగించడం మంచిది. ఈసారి ఎప్పుడైనా మూడ్ బాగోలేనప్పుడు ఒక కప్పు కాఫీ తాగి చూస్తే సరే. కోకోనట్. పచ్చి కొబ్బరిలో మీడియం లెవెల్లో పై గ్లిజరైడ్లు ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని, మెదడుకు చైతన్యాన్ని ఇస్తాయి. కొబ్బరి పాలు, కొబ్బరితో చేసిన తీపి పదార్థాలు తీసుకోవడం వల్ల ఒత్తిడి మటుమాయమవుతుంది. అందుకే కొబ్బరికి మూడ్ ఫుడ్ అనే పేరుంది. బెర్రీస్. సాధారణంగా పండ్లు, కూరగాయలు బాగా తీసుకునే వారి మానసిక ఆరోగ్యం బాగానే ఉంటుంది. వాటిలోనూ ప్రత్యేకించి బెర్రీలలో యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లేవనాయిడ్లు పుష్కలంగా ఉండటం వల్ల బెర్రీలు తీసుకునే వారికి కుంగుబాటు, ఆందోళన ఆమడ దూరంలో ఉంటాయి. బ్లూబెర్రీలు అంటే నేరేడు పండ్లు వంటివి తీసుకోవడం వల్ల మూడ్ బాగుంటుంది. అవకాడో. ఒకప్పుడు ఇది కాస్తంత ఖరీదైన ఆహార జాబితాలో ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం అందరికీ అందుబాటులోకి వచ్చింది. ఈ పండులో ఉండే మెత్తటి గుజ్జు అనేక రకాల పోషకాలకు నిలయం. దీనిలోని కాలినాకు నాడి వ్యవస్థను నియంత్రించడంతో పాటు మూడు సంతోషంగా మార్చే లక్షణాలున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.